అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనారాయణల దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. జ్యేష్ఠ మాసం అని ఈ మాసానికి ఎందుకు వచ్చిందో తెలుసా? పౌర్ణమి రోజున ఆ నెలలో చంద్రుడు జ్యేష్ఠ నక్షత్రము మరియు పౌర్ణమి తిథితో కలుస్తుంది కాబట్టి ఈ నెలకి జ్యేష్ఠ మాసము అని చెప్పి పేరు వచ్చింది. జ్యేష్ఠ నక్షత్రం శరీరంగా గల ఈ నెలలో సూర్యుడు ఇంద్రుడు అనే పేరుతో తొమ్మిది వేల ప్రధాన కిరణాలతో లోకాన్ని తప్పింపచేస్తాడు. ఈ నెలలో విష్ణువుని వామనుడు అనే నామంతో పూజించాలి. త్రిమూర్తులలో పరమశివునికి కార్తీక మాసంలోను, శ్రీమన్నారాయణునికి ధనుర్మాసంలో పూజించినట్లుగా ఈ నెలలో ఎవరిని పూజించాలో తెలుసా? బ్రహ్మదేవుణ్ణి పూజించాలి. అంతేకాదు, ఈ నెలలో మరొక విశేషమైనటువంటి నెల ఏంటంటే ఈ నెల పితృదేవతల రుణం తీర్చుకోవడానికి, పాపాలను పరిహరించుకోవడానికి, దైవ సేవలో తరించడానికి అవసరమయ్యే పుణ్యతిథులన్నీ మనకి ఈ మాసంలో కనిపిస్తాయి. ఎన్నో ఎన్ని పాపాలు చేసినా పది రకాల పాపాలను పోగొట్టేటటువంటి దివ్యమైనటువంటి స్తోత్రం ఈరోజు చదువుకోవాలట మనం. అలాగే జ్యేష్ఠ మాసంలో ఎన్నో ప్రత్యేకతలు ఉన్నాయి. మామూలు ప్రత్యేకతలు కూడా కాదు, అనంతమైనటువంటి ప్రత్యేకతలు ఉన్నాయి. ఆ ప్రత్యేకతలతో కూడినటువంటి ఈ జ్యేష్ఠ మాసంలో ఇంకా మనం చాలా అసలు ఏమేం ప్రత్యేకతలు ఉన్నాయి, ఏ పూజ చేయాలి, ఏ మంత్రం జపించాలి, ఏ నామం పట్టుకోవాలి అన్నది మనం ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. సరే, ఈ మాసంలో తనని ఆరాధించిన వారిని బ్రహ్మదేవుడు సులభంగా అనుగ్రహిస్తాడు అని చెప్పి పురాణ వచనం. అందుచేత ఎక్కడా బ్రహ్మదేవుడు ఆరాధన ఉండదు, ఒక్క జ్యేష్ఠ మాసంలో మాత్రమే బ్రహ్మదేవుడి యొక్క ఆరాధన ఉంటుంది. జ్యేష్ఠ మాసం ఎప్పుడు మొదలైంది? ఇగో రేపు మంగళవారం నుంచే మొదలవుతుంది. మంగళవారం పొద్దున్న తొమ్మిది గంటల నుంచి ఉందనుకోండి జ్యేష్ఠ మాసం మొదలైంది. బ్రహ్మదేవుడికి ఎంతో ఇష్టమైన మాసము. బ్రహ్మదేవుడిని పూజించడం వల్ల ఎన్నో రకాలైనటువంటి ఫలితాలు పొందొచ్చు. జ్యేష్ఠ మాసంలో దాన ధర్మాలు చేయడం, ముఖ్యంగా నీరు అందించడం చాలా ముఖ్యమైనటువంటి ఫలితాన్ని ఇస్తుందన్నమాట. నీళ్లను దానం చేయాలి. లో చేసే విష్ణు సహస్రనామ పారాయణ అనంతమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. సరే, వరుసగా దీంట్లో ఎన్ని పండుగలు ఉన్నాయో, ఎన్ని ముఖ్యమైనటువంటి రోజులు ఉన్నాయో చూద్దాం. జ్యేష్ఠ శుద్ధ తదియ అంటే మూడో రోజు రంభా తృతీయగా జరుపుకుంటారు. ఆ రోజున ప్రత్యేకంగా పార్వతీదేవిని పూజించడమే కాదు, ఆ రోజు ఏ దానం చేసినా సరే, అంటే ముఖ్యంగా అన్నదానం చేస్తే అక్షయ ఫలితాన్ని ఇస్తుంది. జ్యేష్ఠ శుద్ధ దశమిని దశ పాపహర దశమి అంటారు. అంటే పది రకాల పాపాలను పోగొట్టే దశమి అని అర్థం. పాపాలను హరించే శక్తి కలిగినటువంటి దశమి. ఆ రోజున గంగా స్నానం చేస్తే చాలా పుణ్యం. ఒకవేళ గంగా స్నానం చేయడానికి అవకాశం లేకపోతే ఏదైనా నదిలో సరే పదిసార్లు మునకేసినా కూడా చాలా మంచి ఫలితాన్ని ఇస్తుంది.
నల్ల నువ్వులు, నెయ్యి, పేలాలు, బెల్లము ఇవన్నీ కూడా నదిలో వేయాలి. ఆ రోజున మన ఇష్ట దైవాన్ని పూజించడం, ఆలయానికి వెళ్ళడం, నమస్కారం చేసుకోవడం చాలా మంచిది. అలాగే అతి ముఖ్యమైనటువంటి ఏకాదశి, ఈ ఏకాదశిని ఎవ్వరూ మిస్ చేసుకోవద్దు. జ్యేష్ఠ శుద్ధ ఏకాదశినే నిర్జల ఏకాదశి అంటారు. ఈ నిర్జల ఏకాదశి వ్రతాన్ని ఆచరిస్తే పన్నెండు ఏకాదశులను ఆచరించినటువంటి పుణ్య ఫలితం దక్కుతుంది. ఏకాదశి వ్రతాన్ని ఆచరించి పెసరపప్పు, పాయసం, పానకం, నెయ్యి, గొడుగు ఇది గనక పేదవారికి దానం చేశారనుకోండి, అస్సలు మనం ఊహించినటువంటి కష్టాల నుంచి బయటపడిపోతాం. అలాగే జ్యేష్ఠ శుద్ధ ద్వాదశిని కూడా దసరా అనే అంటారు. అంటే ఈ ఏకాదశి ద్వాదశి రెండు గనక మనం పట్టుకున్నట్లయితే, మనం చేసినట్లయితే భక్తిగా దుర్దశలను పోగొట్టగలిగేటటువంటి శక్తి కలిగినటువంటి తిథులు అనమాట. ఈ రోజున నదీ స్నానాలు చేయాలి. అవసరం అలాంటి అవకాశం లేకపోతే ఇంట్లో స్నానం చేసే సమయంలో గంగాదేవిని స్మరిస్తూ చేసినా కూడా చాలా ఉత్తమమైనటువంటి ఫలితం వస్తుంది. అలాగే పౌర్ణమి చాలా ఇంపార్టెంట్. జ్యేష్ఠ పౌర్ణమిని మహాజ్యేష్ఠి అంటారు. అంటే ఈ రోజున ఎవరైతే తెలలు దానం చేస్తారో వారికి అశ్వమేధ యాగం చేసిన పుణ్య ఫలితం లభిస్తుంది. జ్యేష్ఠ నక్షత్రంతో కూడిన జ్యేష్ఠ మాసంలో, అంటే ఈ నెలలో జ్యేష్ఠ నక్షత్రం ఎప్పుడు వస్తుందో చూసుకుని ఆ నక్షత్రం ఉన్న రోజున గొడుగు, చెప్పులు ఇవి కనుక అనాథలకి, ఏమీ లేని వాళ్ళకి, నిర్భాగ్యులకి, ఇలాంటి వాళ్ళకి కనుక దానం చేస్తే ఉత్తమ గతులే కాదు, ఐశ్వర్యం, అఖండమైనటువంటి ఐశ్వర్యం ప్రాప్తిస్తాయని చెప్పి విష్ణు పురాణం చెప్తోంది. అలాగే ఈ రోజున ఈ నెలంతా కూడా వామ విష్ణు భగవానుని వామనావతారంగా మనం ప్రార్థించాలి. అందుచేత వామనావతారం అంటే ఆయన చేతిలో ఏముంటుంది? గొడుగు ఉంటుంది, చెప్పులు ఉంటాయి, అంతే కదా. కాబట్టి గొడుగు, చెప్పులు ఖచ్చితంగా దానం చేసి తీరాలన్నమాట. వామన ప్రీతి కోసం విసనకర్ర, నీళ్లు ఉన్నటువంటి కొండ, మంచి గంధం కూడా దానం చేయాలి. అలాగే ఈ పౌర్ణమిని ఏరువాక పున్నమి అని కూడా అంటారు. రైతుల పండగ. ఆ రోజు ఎద్దులను అలంకరించి పొంగలి పెట్టి ఊరేగింపుగా పొలాల వద్దకు తీసుకెళ్తారు. చాలా ఘనంగా చేస్తారు రైతులందరూ కూడా. అంతేకాదు, జ్యేష్ఠ పౌర్ణమి తర్వాత వచ్చేటటువంటి పదమూడో రోజున జ్యేష్ఠ పౌర్ణమి తర్వాత మహిళలు వట సావిత్రి వ్రతం చేసుకుంటారు. అంటే భర్తలు పది కాలాల పాటు సంపూర్ణ ఆరోగ్యంతో దీర్ఘాయుష్మంతులు కావాలని చెప్పి మనసారా కోరుకుంటారు. మళ్ళీ మీకు ఈ పండుగలు, విశేషాలు, పూజలు గురించి నేను మళ్ళీ విడివిడిగా వీడియోలు చేసి మీకు చెప్తాను. జ్యేష్ఠ బహుళ ఏకాదశి నాడు యోగిని ఏకాదశి అని, సిద్ధ ఏకాదశి అని అంటారు. ఎందుకంటే ఈ సిద్ధ ఏకాదశి అంటే ఏంటారు అర్థం? మనం ఏ పనులు అనుకుంటే ఆ పనులు నెరవేరిపోతాయి ఎవరైతే ఈ ఏకాదశి వ్రతం చేస్తారో. అలాగే జ్యేష్ఠ బహుళ చతుర్దశి నాడున ఏమంటారంటే ఆ రోజున మాస శివరాత్రి కదా, ప్రదోష కాలంలో ఎవరైతే శివునికి అభిషేకము బిల్వదళాలతోనూ చేస్తారో, పూజ చేస్తారో అకాల మృత్యు హరణం జరుగుతుంది. యశస్సు, కీర్తి, ఆరోగ్యం, ఇన్ని రకాల లాభాలు ఉన్నాయి. అలాగే సూర్యుడిని ఆరాధించాలి, చాలా మంచిది.
అలాగే ఇన్ని విశేషమైనటువంటి దాన ధర్మాలకి, పుణ్య ఫలితాలకి మనకు అవకాశం ఇస్తున్నటువంటి ఈ జ్యేష్ఠ మాసం అంతా కూడా శ్రీ మహావిష్ణువు ఆరాధనలో తరింపచేస్తే చాలా మంచిది. మనం ఆ ఆరాధనలో ఉండాలి. ఆ జ్యేష్ఠ పౌర్ణమిని, అపర ఏకాదశి ఇలాంటివన్నీ మనం జరుపుకోవాలన్నమాట. పితృదేవతల రుణం తీర్చుకోవడానికి అఖండమైనటువంటి ముఖ్యమైనటువంటి మాసం ఈ మాసం. కాబట్టి ప్రతి ఒక్కరూ దీంట్లో ఎలా చెప్పానో అలా చెయ్యండి. నేను మళ్ళీ మీకు రేపటి నుంచి జ్యేష్ఠ మాసంలో అతి ముఖ్యమైనటువంటి వ్రతాల గురించి, అతి ముఖ్యమైన అతి తేలికగా మనం అనేక పరిహార మార్గాలు మళ్ళీ మనం రాబోయే వీడియోలో తెలుసుకుందాం. లోకా సమస్త సుఖినో భవంతు. మరొక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.